హాయ్, నమస్తే. నేను మీ శ్రీనివాస్ మాట్లాడుతున్నాను. యాక్చువల్లీ ఈరోజు మనం మన కోమర్తి దేవాదికి మధ్యలో ఉన్న శ్రీ మణికంఠ నర్సరీకి వచ్చాం. యాక్చువల్లీ ఏంటంటే అప్పటికి కొంతమంది వ్యూయర్స్ మనకి అడిగారనమాట, పర్సనల్గా కాల్ చేసి అక్కడ నర్సరీ ఉంది కదా, నర్సరీలో ఏంటేంటి ఉంటాయి అనే ఒక ఆలోచనతో మనకి వాళ్ళు మనకి కాల్ చేయడం అయితే జరిగింది. అది ఏంటి అంటే రేపటి నుంచి మనకి కార్తీకం స్టార్ట్ అవుతుంది కదా, కార్తీకంలో చాలామంది మారేడు మొక్కని, జమ్మి మొక్కని, అలాగే ఉసిరిక మొక్కని రకరకాల దేవతా వృక్షాలు అంటారు. అటువంటి దేవతా వృక్షాలని వీళ్ళు పూజించడానికి కావాలి, అవి మన నర్సరీలో ఉంటాయేమో ఒకసారి కనుక్కోండి అనేసి మనకి వాళ్ళు స్పెషల్గా కాల్ చేసి అడగడం అయితే జరిగింది. అందుకని మనం శ్రీ మణికంఠ నర్సరీకి వచ్చేసాం. రండి, రకరకాల మొక్కలు ఏంటేంటి అయితే ఉన్నాయో వాటన్నింటినీ మనం కనుక్కొని అవి ఎంత ప్రైస్ ఉంటాయి, ఏంటి విషయం, ఇవన్నీ మనం కనుక్కొని అది మనకి అవైలబిలిటీలో ఉన్నాయా లేవా, అలాగే మనకి ఇంకా ఇంటికి కావాల్సిన డెకరేషన్స్కి సంబంధించిన ప్లాంట్స్ అన్నీ చాలా తక్కువ రేటుకే ఇక్కడ దొరుకుతాయి. సాధారణంగా ఏంటంటే మనకి ఇంటికి అందానికి పెంచుకుంటాం కదా, కాటన్స్ మొక్కలు అంటారు, అవి కూడాను వీళ్ళు చాలా స్పెషల్గా గ్రీనరీ మ్యాట్ వేసి మరీ పెంచుతుంటారు. అదేవిధంగా ఇటు మనం చూసుకుంటే ఇందులో వీళ్ళు గ్రీన్ మ్యాట్ వేసి సపరేట్గా దీనికి గ్రీన్ హార్ట్తో అటువంటి మొక్కల్ని చాలా ప్రత్యేక శ్రద్ధతో కూడాను వాళ్ళు ఆ మొక్కల్ని పెంచుతుంటారు. అవి ఎందుకు అనేసి అంటే మనం ఇంటికి పచ్చనైన వాతావరణం ఉంటే మానసిక శాంతి అనేది దొరుకుతుంది ఫ్రెండ్స్. అందుకు చాలా డబ్బులు ఖర్చు పెట్టి అటువంటి వాతావరణాన్ని మనం క్రియేట్ చేసుకుంటూ ఉంటాం. సాధారణంగా ఏంటి అనేసి అంటే అవకాశం ఉన్నవారైనా లేనివారైనా ఇల్లు ఎంత చిన్నది ఉన్నప్పటికి కూడా ప్రతి ఇంట్లో ఒక పూల మొక్క ఉంటుంది. అది ఎందుకు అనేసి అంటే కేవలం మానసిక శాంతి కోసమని చాలామంది పువ్వుల మొక్కలు పెంచుతారు. అదేవిధంగా ఉదయాన్నే మనం లేస్తే పూజ చేసుకోవడానికి కూడా పువ్వులు అనేవి అవసరం. అలాగే వీళ్ళు చూసుకుంటే చాలా తక్కువ కాస్ట్తో పాటు చాలా ఎక్కువ కాస్ట్ మొక్కలను కూడా ఇక్కడ చాలా చక్కగా పెంచుతున్నారు. మనం ఏవి కావాలంటే అవి చూడండి ఫ్రెండ్స్, ఒక్కోటి ఒక్కో రకం ప్లాంట్స్ అనేవి ఇక్కడ ఉంటాయి. ఇంటి దగ్గర మనం కావాలంటే మనీ ప్లాంట్తో సహా డెకరేషన్ కావాల్సిన కాటన్స్ మొక్కలన్నీ ప్రతి ఒక్కటి కూడాను ఇక్కడ వీళ్ళు అందుబాటులో ఉంచుతున్నారు. అలాగే ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 6 వరకు నర్సరీ దగ్గర అందుబాటులో ఉంటారు. మనకి ఇక్కడ ఈ మొక్కలకు కావాల్సిన గత్తమవని, లేదు ఎర్రమట్టి అవని, లేదంటే దానికి సంబంధించిన బకెట్స్ అవని, లేదంటే కుండీలు అవని, ఇవన్నీ కూడా వీళ్ళు మనకి తక్కువ రేటుకే అందిస్తున్నారు శ్రీ మణికంఠ నర్సరీ వాళ్ళు. వీళ్ళు ఇక్కడ ప్రత్యేకత ఏంటి అనేసి అంటే వీళ్ళకి ఏ మొక్క అయినా సరే మనకు కావాలి అనుకుంటే తెప్పించగలరు. వీళ్ళ దగ్గర ఒక 100 నుండి 250 రకాల పువ్వుల మొక్కలు అనేవి వీళ్ళ దగ్గర ఉన్నాయి. అదేవిధంగా మనకు కావాలి అని అంటే మనం వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ స్క్రీన్ షాట్ తీసి ఆ మొక్క ఏంటి, ఆ మొక్కకు సంబంధించి మనకి ఏదైనా వివరాలు కావాలన్నా వీళ్ళు ఇక్కడ చెప్పి అవి మనకు కావాలనేసి అంటే తెప్పిస్తారు. అలాగే వీళ్ళు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చాలా రకాల మొక్కల్ని, అంటే మనకి కనిపించినటువంటివి అరుదుగా దొరికినటువంటివి కూడా వీళ్ళు చాలా ఎక్కువగానే ఇక్కడ మనకి అందుబాటులో ఉంచే విధంగా వీళ్ళు ఏర్పాటు చేశారు. చూడండి ఫ్రెండ్స్, ఈ మొక్కలన్నీ కూడా యాక్చువల్లీ నేను రావటం అనేది చాలా లేట్గా వచ్చాను. సో అందుకని చెప్పేసి మనకి లైట్ అనేది కాస్త తక్కువగా ఉంది. లేకుంటే ఈ మొక్కలు అనేవి ఇంకా ఇంకా బ్రైట్నెస్తో మీకు నేను చూపించి ఉండేవాడిని. నెక్స్ట్ టైం మాత్రం తప్పనిసరిగా మీ అందరికీ ఇంకా ఎక్కువ రకాలు ఉండే ఏర్పాటు చేసే విధంగా మీకు అందిస్తాను నేను. అలాగే మనం చూసుకుంటే వాస్తుకు సంబంధించిన మొక్కలు ఫ్రెండ్స్, వాస్తుకు సంబంధించిన మొక్కలు అంటాం కదా, వాస్తుకు సంబంధించిన మొక్కలు అంటే బ్యాంబూ ట్రీస్ అంటారు. ఆ బ్యాంబూ ప్లాంట్స్ కూడా వీళ్ళు చాలా చక్కగా అందిస్తున్నారు. అదేవిధంగా మనకి బ్రహ్మజముడి మొక్కలు ఏ విధంగా ఉంటాయో ఆ టైప్లోనే వీళ్ళు పువ్వుల మొక్కలను కూడా అందిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మనకు కావాల్సినటువంటి కుండీలు అవనిని, ఎరువులు అవనిని, ఇంకా ఏ విధమైనటువంటి దానికి సంబంధించిన నెట్ట కూడా వీళ్ళు మనకి అందిస్తున్నారు. అయితే ఏంటి అనేసి అంటే మనకు కావాల్సిన మొక్క ఏది కావాలి అనేది మనం క్లారిటీగా ఇక్కడికి వచ్చి తెలుసుకొని మనం తీసుకోవాలి. ఎందుకు అనేసి అంటే ఇక్కడికి వచ్చాక చాలా రకాల మొక్కలు ఉంటాయి. ఇటువంటి మొక్కలన్నీ చూసినాక మనసు అనేది చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది కూడా. సో మనకి ఏ మొక్క కావాలన్నా సరే వాళ్ళు తక్కువ ప్రైజ్లోనే ఇస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే నేను కూడా ఇక్కడ నుండి చాలా రకాల మొక్కలు, గులాబీ పువ్వులు అవని, మందార పువ్వులు అవని, పూజకు సంబంధించిన ప్రతి ఒక్క మొక్కను కూడా నేను ఇక్కడ నుండే పట్టుకెళ్తాను. మీకోసమని మరికొన్ని రకాల మొక్కల్ని మీకు చూపిస్తుంటాను. అతనే ఈ నర్సరీకి యజమాని. ఆయన ఆధ్వర్యంలోనే ఇక్కడ కూలీలు అవని, మెయింటెనెన్స్ బాయ్స్ అవని, అలాగే దీనికి సంబంధించిన ఏ ఒక్కటి కూడాను ఆయన ఆధ్వర్యంలోనే తనే స్వయంగా ఉండి దీన్ని చూసుకుంటున్నారు ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు వచ్చినప్పుడు ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు మన హైవే రోడ్ సైడే ఎప్పుడూ గేటు తీసే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు వచ్చి మీకు కావాల్సిన మొక్కల్ని ఇక్కడ తీసుకొని వెళ్తారని మరీ మరీ కోరుతున్నా. అలాగే మరికొన్ని రకాల మొక్కలు ఇక్కడ ఉన్నాయి, అవి మీరు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు కార్తీక మాసంలో ఏదైతే మన జమ్మ చెట్టు అవని, లేదు పారిజాతం మొక్క అవని, లేదు ఉసిరిక మొక్క అవని, లేదు మారేడు మొక్క అవని, ఇలాంటి రకరకాల మొక్కలు అనేవి కూడా వీళ్ళు అందుబాటులో ఉంచారు ఫ్రెండ్స్. వీళ్ళు ఏ మొక్క అయినప్పటికీ కూడా ఆ మొక్క సైజుని బట్టి రేటును కూడాను చాలా చక్కనైన రేట్లో ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గులాబీ పువ్వు కావాలనుకోండి, అందులో మనకి ఒక్కొక్క మొక్క ఎదుగుదలను బట్టి వీళ్ళు మెయింటెనెన్స్ కాస్ట్ని వేస్తూ మనకి అందుబాటులోనే ఉంచుతున్నారు. అలాగే వీళ్ళు మొక్కలను కూడా చాలా చక్కగా సంరక్షిస్తున్నారు ఫ్రెండ్స్. మొక్కకు కావాల్సిన ఎరువు అయితేనేమి, మొక్కకు కావాల్సిన మెయింటెనెన్స్ అయితేనేమి చాలా చక్కగా చేపిస్తున్నారు. అలాగే చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు అన్ని మొక్కలు కూడా, అన్ని రకాల పువ్వుల మొక్కలను కూడా వీళ్ళు అందిస్తున్నారు. అదేవిధంగా ఇంటికి కావాల్సిన ఏదైతే ఇంటి అందానికి మనం ఏర్పాటు చేసుకుంటామో ఆ హుక్స్తో ఉంటాయి కదండి, హుక్స్తో ఉండేటటువంటివి కూడాను వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా ఈ ఇంటికి ఎంట్రన్స్ అనేది పెట్టుకుంటాం మనం. ఈ ఎంట్రన్స్ మొక్కలు కూడా చాలా అందంగా ఉంటాయి. ఇవి కూడా వీళ్ళు చాలా తక్కువ ధరకే ఇక్కడ మనకు అందిస్తున్నారు. అలాగే పళ్ళు రకాల మొక్కలు, పళ్ళు రకాలు అయితే మనకు కావాలంటే జామ పళ్ళు, అలాగే మామిడి పళ్ళు, అలాగే సపోటా పళ్ళు, అలాగే సీతాఫలం పళ్ళు, అలాంటి రకరకాల పండ్ల మొక్కలు కూడాను వీళ్ళు మనకి అందిస్తున్నారు. అదేవిధంగా ఎక్కువ కావాలి, మనం ఒక తోట వేయాలి అనుకుంటున్నాం అనుకోండి, ఆ తోట నీలగిరి తోట అయినప్పటికీ, కొబ్బరి తోట అయినప్పటికీ, లేదు ఇంకా మనం ఏదైనా ఒక జామ తోట అయినప్పటికీ మనకు ఒక 1000 మొక్కలు కావాలి, 2000 మొక్కలు కావాలన్నా వీళ్ళు మనకి అందిస్తున్నారు. అది మనం ఎక్కువ ఒక 1000 మొక్కలు తీసుకున్నాం అనుకోండి, నీలగిరి అయినా, లేదు జామ అయినా, లేదు కొబ్బరి అయినా, అలాంటివి వీళ్ళు చాలా తక్కువకే మనకి అందిస్తారు. అదేవిధంగా వీళ్ళు ఎక్కడి నుంచే చామంతి కానీ, మందారం కానీ, గన్నేరు కానీ, స్వర్ణ గన్నేరు కానీ, ఇలాంటివి ప్రతి యొక్క మొక్కలకు సంబంధించి కుండీలను అవని, లేదు కవర్స్తోనవని, మనకు కావాలంటే మట్టిని కూడా వీళ్ళు ఇస్తారు. అదేవిధంగా పెద్ద పెద్ద మొక్కలు ఏవైనా కావాలనేసి అంటే ఇప్పుడు పామాయిల్ మొక్కలు అవని, లేదు ఇంకా మనం దేనికైతే పంట వేయాలి అనుకుంటామో దానికి సంబంధించి అన్ని మొక్కలు కూడా వీళ్ళు తెప్పించి మనకి ఇస్తారు. వీళ్ళకి ఇక్కడతో పాటు మనకి నరసన్నపేటకి గ్యాస్ గోడౌన్ ఉంది కదండి, రామలింగ నాయుడు గ్యాస్. ఆ గ్యాస్ గోడౌన్ పక్కన కూడా వీళ్ళకి వేరే బ్రాంచ్ అనేది ఉంది.